హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కోసం ఒక చక్కని సైట్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఎక్కడ, ఏంటి అన్న డీటెయిల్స్ మన ఈ వీడియోలో మీకు నేను చెప్పబోతున్నాను. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైకు, ఓ షేరు, ఓ కామెంటు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీ లైకు, మీ కామెంట్ వల్ల ఇంకో పది మందికి రీచ్ అవుతుంది. మీరు కొన్న పైన కనవ వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే లైక్ చేయడం వల్ల మీరు కొన్న పైన మీ చుట్టాలో మీ ఫ్రెండ్స్కో షేర్ చేయడం వల్ల మీరు కొన్న పైన మీ ఫ్రెండ్స్ కొనుక్కుంటారు. కాబట్టి మీ like, share, comment and subscription చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకపోతే ఈ సైట్కి సంబంధించిన డీటెయిల్స్, ఇది ఎక్కడుందంటే భీమవరం నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో మహాదేవపట్నం అనే పంచాయతీలో మనకి ఈ సైటు అవైలబుల్గా ఉంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది మనకి అమ్మకానికి లేటెస్ట్గానే వచ్చింది. ఇది ఒక వెంచర్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రేట్ అంటారా, అక్కడ ఏ రేట్ ఉందో ఆ రేటుకి అయితే ఇచ్చేస్తానంటున్నారు. కానీ రేట్ విషయం మాకు చెప్పలేదు. మీకు ఒకవేళ ఈ సైట్ కనుక నచ్చి కొనుక్కోవాలనుకుంటే WhatsApp లో
మొక్కజొన్న పొత్తులు ఎండబెట్టా, లోపల కండి తీసుకురా, కట్ చేసి వడియాలు వేపుతా.
నెంబరు, టైటిల్లో WhatsApp నెంబర్ ఇస్తాను, WhatsApp నెంబర్ కాంటాక్ట్ చేయండి.
సేమియా చేస్తా.
రేట్ అంటారా, మీరు అనుకున్నట్టు భారీగా ఏముండదు. నాలుగున్నర నాలుగు నాలుగున్నర మధ్యలో ఉండొచ్చు, నాలుగుతే నాలుగున్నర ఉండొచ్చు. ఇది ఉజ్జాయింపు, నా ఉజ్జాయింపు సుమా, వాళ్ళద కాదు. పార్టీ అయితే నాకు రేటు చెప్పలేదు కాబట్టి మీకు
ఏది ఆగదంటే చెప్పొద్దంటే పై పైన నువ్వు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాక తెలుస్తుంది.
సూచాయిగా చెప్తున్నాను అంతే. మనకి ఇతను ఆ సైట్ గల ఓనర్ మనకి ఈ వీడియో పంపారు.
బావకు తెలిస్తే కాదంటాడు, బాగా ఉంది.
ఈ వీడియో పంపినందుకు గాను నేను యాక్చువల్గా అయితే వీడియో పెట్టినందుకు గాను వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాను.
మిడిల్ క్లాస్ అంటే అంతేనే, బంధాల మధ్య దూరం
మీ వీడియోలు, మీ బిల్డింగులు, మీ సైట్లు నేను వచ్చి వీడియో తీసుకుంటాను.
వెళ్తానంటే
మీరు పంపినా సరే, నేను వచ్చి తీసుకున్నా సరే, యూట్యూబ్లో పెట్టినందుకు గాను వెయ్యి రూపాయలు చా ఛార్జ్ చేస్తాను.
నా కోసం ఫ్రెండ్స్ సరదాగా వదిలేశాడు. ఇంట్లో పెట్టిన క్యారేజ్ ఒక్క మెతుకు కూడా మిగలకుండా ఖాళీ
ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఛార్జ్ చేస్తాను.
బయటే
అలాగే ఒకవేళ వీడియో నచ్చి ఎవరైనా కొనుక్కుంటే ముందుకు వచ్చి కొనుక్కుంటే టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాను.
పెళ్ళాంతో బాధ వల్ల కాదు,
అటేపు వీడియో పెట్టినందుకు ఛార్జ్, అలాగే అమ్మినందుకు టూ పర్సెంట్ కమిషన్ అలాగే నేను తీసుకుంటాను.
భయం వల్ల. మీ బావ నువ్వు ఎప్పుడైనా ఆదివారం ఒక్కరోజే చాలా
అలాగే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ సైట్ మీరు కొనుక్కోవాలనుకుంటే ఎవరైనా కస్టమర్స్ నన్ను కాంటాక్ట్ చేయండి. నేను తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. తీసుకెళ్ళినందుకు five hundred rupees petrol charge.
ఎందుకు ఏడిపిస్తాడు? కోపంలో అయినా సరే మర్చిపోతాడు.
మీరు ఒకవేళ నచ్చి కొనుక్కుంటే
పెళ్లి చేసి వాళ్ళమ్మ తన కొడుకుని నాకు ఇచ్చేసింది.
two percent commission two percent commission తీసుకుంటాను. ఇలాంటి మంచి మంచి సైట్లు, మంచి మంచి బిల్డింగులు, మంచి మంచి పొలాలు మీ అందరి కోసం నేను ముందుకు తీసుకొస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ నచ్చలేదంటే నాకు నచ్చలేదని చెప్పేయండి, పర్లేదు, వేరే చూపిస్తాం. ఎందుకంటే మీకు నేను petrol charge five hundred rupees తీసుకుంటున్నాను కాబట్టి దాని తగ్గ సర్వీస్ నేను చేయాలి కాబట్టి చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు రూపాయి రూపాయి కూడబెట్టుకుని కష్టపడి సంపాదించిన డబ్బుతో భూమి మీద పెట్టుబడి పెట్టాలనుకుంటే ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, కానీ ఫ్రెండ్స్
నువ్వు మగాడివే కదా,
చీపుగా వస్తుంది, తక్కువగా వస్తుందని కొనుక్కోకండి. ఎందుకంటే
నాకు ఇచ్చింది పురాణంలో కూడా దొరకని పాత డైలాగ్.
మీరు కొనుక్కోటే అది మీకు ఎప్పటికప్పుడు అమ్మినప్పుడు మీకు ఒక రూ రూపాయో అర్ధ రూపాయల లాభం రావాలి. అంతేగాని మీరు కొనుక్కుని నష్టపోవడం ఎందుకు ఫ్రెండ్స్? మరి భూమి మీద పెట్టుబడి పెట్టి ఎందుకు ఫలితం ఏముంది? వస్తుంది. భూమి మీద పెట్టుబడి పెడితే ఎప్పటికైనా వస్తుంది. ఓ పదేళ్ళకో పదిహేను ఏళ్ళకో ఓ ఇరవై ఏళ్ళకో వస్తుంది, నేను కాదన్ను. కానీ మీకు సపోజ్ ఈరోజు భూమి మీద పెట్టుబడి పెడితే మీకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లోనో మీకు డబ్బులు అయ్యి అర్జెంట్ అయ్యి దాన్ని అమ్ముకునే పని అయితే మీకు కనీసం అర్ధ రూపాయైన అర్ధ రూపాయైన లాభం రావాలి. అలా కాకుండా మీరు కొన్న రేటే ఉంటే ఇంకా మీరు కొన్న ఫలితం ఏముంటుంది? అలాంటి వాటికి నేను చెప్తున్నాను. నాకు పర్లేదు, ఓ ఇరవై ఏళ్ళైనా పదిహేను ఏళ్ళు పర్లేదు అనుకుంటే మీరు దూరంగా ఎక్కడైనా కొనుక్కోండి, తప్పులేదు.
నా వెంట కొడుతోంది.
కానీ
మరి మమ్మల్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్
మీరు కొనుక్కునేది మంచిది కొనుక్కోండి.
మేము ఎవరు చెప్పుకోవాలి?
ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ ఎలాంటిదంటే పక్కాగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మాయ మాటలు చెప్పి అమ్మే ఫీల్డ్.
సెంటిమెంట్
అలానే నేను మాయ మాటలు చెప్తాను అంటలేదు, నేనైతే మాయ మాటలు చెప్పను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. మీకు ఒకవేళ నచ్చితే నా వీడియోలు నాకు కాల్ చేసేయండి, నేను తీసుకెళ్ళి చూపిస్తా. Petrol charge five hundred rupees తీసుకుంటా. అలాగే మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే అవి మాకు చెబితే మేము వీడియో తీసుకుంటాం. వీడియో తీసి యూట్యూబ్లో పెట్టినందుకు వెయ్యి రూపాయలు తీసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ కస్టమర్ కొనుక్కుంటే కస్టమర్ దగ్గర టూ రూపీస్, ఒకవేళ మీరు అమ్మితే మీ దగ్గర టూ రూపీస్ కమిషన్. అంటే మీరు అర్థం చేసుకోండి టూ రూపీస్ అంటే. కాబట్టి అలా అయితే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా WhatsApp నెంబర్ నేను మీకు ఇస్తాను, నన్ను కాంటాక్ట్ చేయండి. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు WhatsApp నెంబర్లోకి కాంటాక్ట్ చేసినా పర్లేదు. ఒకవేళ WhatsApp లో మీరు హాయ్ అని పెట్టండి, నేను మీకు కాల్ చేస్తాను. ఓకేనా? ఎందుకంటే WhatsApp లో ఒక్కోసారి నాది పనిచేస్తుంది, సిగ్నల్స్ ఉండగా ఒక్కోసారి ఒక్కోసారి పనిచేయదు. కాబట్టి మీరు హాయ్ అని పెట్టండి.
ఆగిపోయిన ప్రయాణం
హాయ్ అని పెట్టిన తర్వాత నేను మీకు మనకు కాంటాక్ట్ చేస్తాను. అది కూడా morning six to evening six. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో మీ ముందుకు నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తాను, అలాగే తీసుకొస్తాను కూడా. నా వీడియోలు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీ లైక్ మీ షేర్ వల్ల ఇంకో పది మందికి రీచ్ అవుతుంది. ఇంక ఈ దీని గురించి చెప్పాను కదా, ఇది మహాదేవపట్నం భీమవరానికి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఉండాల్సింది లేనప్పుడు లేని దాన్ని తెచ్చి పెట్టుకోవడం మీ మొగజాతి.
వెంచర్ల మొక్క డైరెక్టర్ వాండర్ గారు చెప్పారు ఇది అమ్ముతామని.
ఆర్డర్ ఫోటోలే ఉంటాయి రాటి మీద.
ఇంకా మీకు రోడ్డు ఫేసింగు ఒకవేళ మీకు నచ్చితే రోడ్డు ఫేసింగు లోతు కొల కొలతలు కావాలంటే మీకు నచ్చితే వాళ్ళు కొలతలు ఇస్తారు.
అంటే పని మనుషులా
ముందే కొలతలు చెప్పరు. మీకు ఒకవేళ నచ్చింది కొలతలు కూడా బాగున్నాయి అనుకుంటే, అంటే మీరు చూసుకోండి బాగుంది నాకు కొలతలు కావాలంటే మేము అడిగి తీసుకుంటాం, ఆ కొలతలు మీకు ఇస్తారు. కొలతల ప్రకారం మాకు బాగుంది అనుకుంటే కొనుక్కోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్ అయితే కొనుక్కోండి. ఇల్లు కట్టుకునే పొలం అయితే ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు కానీ మంచిది కొనుక్కోండి. ఇదే నా సజెషను. నా సజెషన్ నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. లేదు వేరే మీడియేటర్ల ద్వారా కొనుక్కుంటానంటారా, కొనుక్కోండి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ అంటే మా పచ్చి మోసమైన ఫీల్డ్. అలాగని ఈ దొంగ రిజిస్ట్రేషన్లు అవి చేయించము, చేయించరు. అలాగే కబ్జా చేసిన భూములు కూడా చేయించరు. ఎందుకంటే ఇది మీకు అయ్యి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి, ఇక్కడ భూమి మీద పెడితే ఇంత రేటు వస్తుంది, భవిష్యత్తు బాగుంటుంది, రానున్న రెండు మూడు సంవత్సరాలు ఎలా వస్తుంది అలా వస్తుంది అని చెప్పి మాయ మాటలు చెప్పి అమ్ముతారు. దానికి ఎగ్జాంపుల్ నాకు తెలిసిన కొంతమంది దూరంగా కొనిపెట్టారు
కాదంటాడని కాంగా ఉంది.
సైట్లని. ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఆ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొన్న రేటే ఈరోజు కూడా అక్కడ అదే ఉంది.
అదే నేను చూడండి, నేను జస్ట్
వేసుకుని రోడ్డు మీద తిరగడానికి నడి రోడ్డు మీద కూడా వదిలేస్తాడు.
సిక్స్ మంత్స్ బ్యాక్ ఓ సైట్ అమ్మిపెట్టా నాలుగు లక్షల తొంభై వేలకి. జస్ట్ సిక్స్ మంత్స్లో ఐదు లక్షల ముప్పై వేలకి ఆ సరౌండింగ్లో జరుగుతుంది. అంటే సిక్స్ మంత్స్ లోపు ఒక యాభై వేలు పెరిగింది, మినిమం ఒక యాభై వేలు పెరిగింది కదా.
ఏం లేదులే బాబు.
ఈ టైప్ నాది.
అయ్యో.
కాబట్టి మీరే ఆలోచించుకోండి. ఆలోచించుకుని కొనుక్కోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబరు టైటిల్లో మీకు ఇస్తాను. మీకు నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.